ఆంధ్రప్రదేశ్ తన భవిష్యత్తును చాలా పెద్ద ఎత్తున ప్లాన్ చేస్తోంది. ఇవి కేవలం మాటలు కాదు, కలలు అస్సలు కాదు. బిలియన్ల కొద్ది పెట్టుబడులు, ఫ్యూచరిస్టిక్ టెక్నాలజీ, వీటన్నిటితో ఆ కలల్ని నిజం చేసే ప్రయత్నం జరుగుతోంది. అసలు ఆ వ్యూహమేంటి, ఎలా ఉండబోతోంది? ఇప్పుడు చూద్దాం. అసలు ఒక ప్రాంతం, ఒక రాష్ట్రం తనను తాను ఎలా మార్చుకుంటోంది అంటే తన ఆర్థిక రూపురేఖల్ని పూర్తిగా ఎలా మార్చేసుకోగలదు, కొత్త దారుల్ని ఎలా వెతుక్కుంటోంది? దీనికి సమాధానం మూడు కీలకమైన అంశాల్లో దాగియుంది. ఒకటి, భారీ పరిశ్రమలు. రెండు, క్వాంటమ్ కంప్యూటింగ్ లాంటి టెక్నాలజీ. మూడు, స్మార్ట్ గవర్నెన్స్. ఈ మూడింటి మీదే అంతా ఆధారపడి ఉంది. ఏదైనా ఒక పెద్ద మార్పు రావాలంటే దానికి రెండు విషయాలు చాలా ముఖ్యం. ఒకటి, భవిష్యత్తు ఎలా ఉండాలో ఒక క్లియర్ విజన్. రెండు, ఆ విజన్ను నిజం చేయడానికి కావాల్సిన డబ్బు, అంటే భారీ పెట్టుబడులు. మరి ఆంధ్రప్రదేశ్ ఈ రెండింటినీ ఎలా బ్యాలెన్స్ చేస్తుందో చూద్దాం. మొదటిది ఒక రాష్ట్రం యొక్క గొప్ప విజన్, అంటే నాలెడ్జ్ బేస్డ్ ఎకానమీకి పునాదులు వెయ్యడం. అంటే ఏంటి? అంతా ఒక పెద్ద లక్ష్యంతోనే మొదలవుతుంది. కేవలం పాత ఫ్యాక్టరీలు, పరిశ్రమలే కాకుండా భవిష్యత్తు టెక్నాలజీ, కొత్త ఆవిష్కరణల మీద ఆధారపడిన ఒక ఆర్థిక వ్యవస్థను క్రియేట్ చెయ్యాలి. అదే ఇక్కడి మెయిన్ గోల్. ఈ విజన్ ఎంత ఫ్యూచరిస్టిక్గా ఉందో చూడండి. సీఎం చంద్రబాబు నాయుడు ఏమన్నారంటే, క్వాంటమ్ కంప్యూటింగ్ కోసం ఒక క్వాంటమ్ వ్యాలీని ప్లాన్ చేస్తున్నాం. ఇది ఒక world class research and development centre అవుతుంది అని. చూడండి, ఈ క్వాంటమ్ వ్యాలీ అనే ఐడియా కేవలం ఒక కొత్త ఇండస్ట్రీని కట్టడం కాదు, ఇది ప్రపంచ టెక్నాలజీలో లీడర్గా ఎదగాలనే ఒక పెద్ద ఆశయమన్నమాట. అసలు క్వాంటమ్ కంప్యూటింగ్ అంటే ఏంటి? ఈ పదం కొంచెం టెక్నికల్గా అనిపించొచ్చు, కానీ సింపుల్గా చెప్తాను వినండి. ఇప్పుడు మనం వాడే మామూలు కంప్యూటర్ ఒక లెక్కల మాస్టర్ అనుకుంటే, క్వాంటమ్ కంప్యూటర్ ఒక సూపర్ బ్రెయిన్ లాంటిది. మన కంప్యూటర్లు సాల్వ్ చేయలేని అతిపెద్ద, క్లిష్టమైన సమస్యల్ని ఇది చిటికలో పరిష్కరించగలదు. మెడిసిన్, ఫైనాన్స్, ఇలా ఎన్నో రంగాల్లో ఇదొక విప్లవాన్ని తీసుకురాగలదు. సో ఇక్కడ అసలు పాయింట్ ఏంటంటే, ఈ క్వాంటమ్ వ్యాలీ లాంటి హైటెక్ ఆలోచనల వెనక ఒక పెద్ద ఆర్థిక లక్ష్యం ఉంది. అదే ఆంధ్రప్రదేశ్ను ఒక మోడర్న్ నాలెడ్జ్ బేస్డ్ ఎకానమీగా మార్చడం. అంటే ఉద్యోగాలు కేవలం ఫ్యాక్టరీల నుంచి కాకుండా నాలెడ్జ్, స్కిల్స్, కొత్త ఐడియాల నుంచి రావాలి. దానిమీదే ఫోకస్ అంతా. ఓకే, విజన్ బాగుంది. కానీ దాన్ని నడిపించాలంటే ఫ్యూల్ కావాలి కదా. ఇక్కడ ఆ ఫ్యూలే భారీ పెట్టుబడులు, అంటే బిలియన్ డాలర్ల పందాలు. విజన్ ఎంత గొప్పదైనా డబ్బు లేకపోతే అది కలగానే మిగిలిపోతుంది. మరి ఆంధ్రప్రదేశ్ తన ప్లాన్స్ కోసం ఎంత పెద్ద మొత్తంలో డబ్బును ఆకర్షిస్తుందో ఇప్పుడు చూద్దాం. నంబర్స్ చూస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. మొదటి నెంబర్ పదకొండు బిలియన్ డాలర్లు. ఎస్, పదకొండు బిలియన్ డాలర్లు. ఇది భారత్ పెట్రోలియం కార్పొరేషన్ అంటే బీపీసీఎల్ పెడుతున్న అతిపెద్ద పెట్టుబడి. ఒక్క ప్రాజెక్ట్ రాష్ట్ర పారిశ్రామిక రంగాన్నే మార్చేయగలదు అంటే దాని సైజేంటో అర్థం చేసుకోవచ్చు.
అసలు ఈ ప్రాజెక్టులో ఏముంది? ఇది కేవలం ఒక నెంబర్ కాదు. దీని వెనుక ఒక భారీ రిఫైనరీ, ఒక పెట్రోకెమికల్ కాంప్లెక్స్ కడుతున్నారు. ఇది రాష్ట్రంలో ఇండస్ట్రీకి, ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఒక పెద్ద బూస్ట్ ఇస్తుంది. అంతేకాదు, ప్రభుత్వం దీనికోసం ఏకంగా ఆరు వేల ఎకరాల భూమిని కేటాయించింది. అంటే ఈ ప్రాజెక్ట్ ఎంత సీరియస్గా ఉందో మనకు అర్థమవుతుంది. పెట్టుబడుల వరద ఇక్కడితో ఆగలేదు. నెక్స్ట్ హిందూజా గ్రూప్ వాళ్ల నుంచి మరో ఇరవై వేల కోట్ల రూపాయల పెట్టుబడి. ఈ ఒప్పందం రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను రకరకాల సెక్టార్స్లో బలోపేతం చేస్తుంది. ఈ ఇరవై వేల కోట్లు ఎక్కడ పెడుతున్నారో చూస్తే ఒక క్లియర్ స్ట్రాటజీ కనిపిస్తోంది. ఇది ఒక్క సెక్టార్లో కాదు. ఒకవైపు విశాఖపట్నంలో పవర్ ప్లాంటును విస్తరిస్తున్నారు. మరోవైపు ఫ్యూచర్ కోసం రాయలసీమలో సోలార్, విండ్ ప్రాజెక్టులు పెడుతున్నారు. అండ్ దానికి తోడు ఎలక్ట్రిక్ వెహికల్స్ తయారీ యూనిట్ కూడా. అంటే ప్రస్తుతమున్న అవసరాలు తీరుస్తూనే భవిష్యత్తు కోసం కూడా ప్లాన్ చేస్తున్నారన్నమాట. It's a balancing act. Okay, భారీ పరిశ్రమలు ఆర్థిక వ్యవస్థకు బ్యాక్బోన్ లాంటివి. మరి ఫ్యూచర్ ఏంటి? ఫ్యూచర్ అంతా టెక్నాలజీదే. సో ఏరోస్పేస్ నుంచి సాఫ్ట్వేర్ వరకు టెక్నాలజీ ఫ్రంటియర్ని ఎలా నిర్మిస్తున్నారో చూద్దాం. ఇది చాలా ఇంట్రెస్టింగ్ డెవలప్మెంట్. భారతదేశంలోనే మొట్టమొదటి డ్రోన్ సిటీని కర్నూల్లో ఏర్పాటు చేయబోతున్నారట. ఇది చిన్న విషయం కాదు. దీని వెనుకున్న లక్ష్యమేంటంటే ఏరోస్పేస్, డ్రోన్ టెక్నాలజీకి ఆంధ్రప్రదేశ్నొక హబ్గా మార్చడం. అయితే డ్రోన్ సిటీ అంటే కేవలం కొన్ని బిల్డింగ్లు కట్టడం కాదు. అదొక ఇన్నోవేషన్ ఎకోసిస్టమ్. అంటే అక్కడి వాతావరణమే కొత్త ఆవిష్కరణలకు సపోర్ట్ చేసేలా ఉంటుంది. ఇప్పటికే పెద్ద పెద్ద ఏరోస్పేస్ కంపెనీలతో ఒప్పందాలు చేసుకున్నారు. దీని ద్వారా ప్రభుత్వం హైటెక్ కంపెనీలకు ఒక క్లియర్ సిగ్నల్ ఇస్తోంది: మీరు కొత్త ఐడియాలతో రండి, మేము మీకు సపోర్టుగా ఉంటాం అని. కొత్త ప్రాజెక్టుల సంగతి సరే, మరి ఆల్రెడీ ఉన్న కంపెనీల పరిస్థితేంటి? వాళ్లకి సపోర్ట్ ఇవ్వడం కూడా అంతే ముఖ్యం గదా. అందుకే ప్రభుత్వం IT, electronics కంపెనీలకు చాలా కాలంగా పెండింగ్లో ఉన్న నూట ఇరవై ఐదు కోట్ల రూపాయల ఇన్సెంటివ్స్ను క్లియర్ చేసింది. ఈ డబ్బును దాదాపుగా IT కంపెనీలకు సిక్స్టీ క్రోర్స్, ఎలక్ట్రానిక్స్ కంపెనీలకు సిక్స్టీ ఫైవ్ క్రోర్స్ చొప్పున పంచారు. ఇక్కడ అమౌంట్ కంటే ముఖ్యం దాని వెనుక ఉన్న మెసేజ్. ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుంది, ఇక్కడ ఇన్వెస్ట్ చేసే వాళ్లకి మేము అండగా ఉంటాం అనే భరోసా ఇవ్వడమన్నమాట. ఓకే, ఇన్ని పెట్టుబడులు, ఇంత టెక్నాలజీ, ఇవన్నీ సక్సెస్ అవ్వాలంటే ఏం కావాలి? ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్. ఆ ఫౌండేషనే మంచి పరిపాలన, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్. సో భవిష్యత్తు కోసం గవర్నెన్స్ను ఎలా మారుస్తున్నారో ఇప్పుడు చూద్దాం. ఈ మార్పును సింపుల్గా చెప్పాలంటే, పాత ఫైళ్ల సిస్టమ్, నెమ్మదైన ప్రాసెస్ల నుంచి ఫాస్ట్, డేటా డ్రివెన్ డిజిటల్ గవర్నమెంట్స్కి షిఫ్ట్ అవ్వడం. పాతకాలపు తాబేలు నుంచి రాకెట్ స్పీడ్కి మారినట్టు. మరి ఈ మార్పుని ఇంకా వేగంగా తీసుకురావడానికే ప్రపంచంలోనే బెస్ట్ గవర్నెన్స్ ఉన్న సింగపూర్తో ప్రభుత్వం చేతులు కలిపింది.
ఈ సింగపూర్ ఒప్పందం వల్ల వచ్చే ముఖ్యమైన ఫలితాలేంటంటే, ఒకటి, స్మార్ట్ గవర్నెన్స్ కోసం వాళ్ల సహకారం. రెండు, ఇది చాలా ఇంపార్టెంట్, విజయవాడ నుంచి సింగపూర్కి వారానికి మూడుసార్లు కొత్త ఫ్లైట్ సర్వీస్. ఇది రాష్ట్రాన్ని ప్రపంచంతో కనెక్ట్ చేయడంలో ఒక పెద్ద అడుగు. బిజినెస్కి, టూరిజంకి, కొత్త ఐడియాలు షేర్ చేసుకోవడానికి ఇది చాలా హెల్ప్ అవుతుంది. ఓకే, ఇప్పటిదాకా మనం పెద్ద పెద్ద విజన్స్, భారీ పెట్టుబడుల గురించి మాట్లాడుకున్నాం. అంతా బాగుంది. కానీ రియల్ వరల్డ్లో ఛాలెంజెస్ కూడా ఉంటాయి కదా. సో తర్వాత ఏంటి? ఈ ఆశయాలను, వాస్తవ పరిస్థితులను ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు? ఇదిగోండి, రియాలిటీకి ఇదొక చిన్న ఉదాహరణ. మొంత తుపాను వస్తుందనే భయంతో ఒక ముఖ్యమైన క్యాబినెట్ మీటింగ్ వాయిదా పడింది. ఇది చూడటానికి చిన్న విషయమే అనిపించొచ్చు, కానీ ఇది మనకొకటి గుర్తు చేస్తుంది. ప్లాన్స్ ఎంత గొప్పగా ఉన్నా ఇలాంటి ఊహించని అడ్డంకులు ఎప్పుడైనా రావచ్చు. పేపర్ మీద ఉన్న ప్లాన్కి గ్రౌండ్ రియాలిటీకి ఎప్పుడూ ఒక గ్యాప్ ఉంటుంది. ఆ మీటింగ్ వాయిదా పడినా ఎజెండాలో చాలా ముఖ్యమైన విషయాలున్నాయి. ఇన్వెస్టర్ల summit planning, Amaravati development, law and order, ఇలాంటి కీలకమైన టాపిక్స్ అన్నీ పెండింగ్లో ఉన్నాయి. అంటే పని ఇంకా పూర్తి కాలేదు. ఇదొక కంటిన్యూయస్ ప్రాసెస్. మొత్తం మీద చూస్తే ఆంధ్రప్రదేశ్ స్ట్రాటజీ చాలా క్లియర్గా ఉంది. ఇది ఒక మల్టీప్రాంగ్డ్ అప్రోచ్. అంటే ఒకే దానిమీద ఆధారపడకుండా మూడింటిని కలిపి ముందుకు తీసుకెళ్తున్నారు. ఒకటి, భారీ పరిశ్రమలు. రెండు, డ్రోన్ సిటీ, క్వాంటమ్ వ్యాలీ లాంటి ఫ్యూచర్ టెక్నాలజీ. మూడు, వీటన్నింటికీ సపోర్టుగా మోడర్న్ గవర్నెన్స్. ఈ మూడింటిని బ్యాలెన్స్ చేస్తున్నారు. సో ప్లాన్ రెడీగా ఉంది, డబ్బులొస్తున్నాయి, అంతా సెట్ అయినట్టే కనిపిస్తోంది. కానీ అసలైన మిలియన్ డాలర్ క్వశ్చన్ ఏంటంటే, ఈ గ్రాండ్ విజన్, ఈ భారీ ప్రణాళికలు రియల్ వరల్డ్ ఛాలెంజెస్ను తట్టుకుని నిలబడగలవా? క్వాంటమ్ వ్యాలీ లాంటి ఫ్యూచర్ ఆశయాలు తుఫానుల లాంటి వర్తమాన సవాళ్లను ఎదుర్కోగలవా? ఈ పెద్ద ప్రయోగం సక్సెస్ అవుతుందా లేదా అన్నది కాలమే చెప్పాలి.